అసలు ఏం కావాలి పండు?
నా డ్రెస్ నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు.
నీ డ్రెస్
నా ఫేవరెట్ డ్రెస్, ఎక్స్పెన్సివ్ డ్రెస్ నేను కొనుక్కున్నా.
నీ డ్రెస్ నా రూమ్ ఏం చేస్తుంది?
అటు వెళ్ళు ఫస్ట్.
నువ్వు బట్టలు గెలుకు.
ఇవి
ఏ
అరే ఎందుకు అలా పడేస్తున్నావు?
మళ్ళీ అది వాళ్ళది బాబా, రావణ వాళ్ళది.
ఇక్కడ పెట్టిందేమో మీ పిల్ల. దాని బట్టలు అక్కడ ఒక్కటి లేదంటే ఎక్కడ దాచిపెట్టింది పిల్ల.
అది నా కాబట్టి అది
అసలు నాకెందుకు నీ బట్టలు?
చూపించాలా?
నా ప్లాన్ నా ఇష్టం, నా ప్లాన్ నా ఇష్టం, నా ప్లాన్ నా ఇష్టం.
చూపించాలా? చూపించాలా? జరుగు, చూపిస్తా.
అర్థమైంది? ఏమన్నా మందు బాటిల్ ఉంటే అన్ని ఉంటాయి. అర్థమైంది మనకి ఎందుకే?
లగేజ్ బ్యాగులు అవి మనవి కాదు.
అబ్బా
నేను నమ్మా, నా బట్టలు ఉంటాయి దాంట్లో పక్క ఒక్కటైనా తీయకపోతే చూడు.
పట్టుకో. ఏ
యాక్షన్ నీకు కావాల్సిందే అదిగా.
ఏం చేస్తున్నావు?
అది నిన్ను లాక్కుంది నా దగ్గర నుంచి, ఇప్పుడు నా బట్టలు కూడా లాక్కుంటుంది. సరే తమాషా మాట్లాడు. నా మడ్డ, నా బట్టలు, నా నేనేం రాను పో.
ఇట్లా ఇట్లా రే.
మధ్య రోజులు అస్సలు ఆగుతలేవు, ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అండ్ ఇట్లాంటి వాటిలో మనలాంటి మనుషులకి ఏదైనా మంచిగా రిలయబుల్గా స్లోగా ఫన్గా ఏదైనా ఉండాలా నాకు తెలుసు. అందుకని మీకోసం మంచి ప్లాట్ఫామ్ పట్టుకుంది, అదే 1x. దీంట్లో కుప్ప గేమ్స్ ఉన్నాయి మనకి. ఎట్లా అంటే లైక్ చాలా ఫన్ గేమ్స్, చికెన్ కానీ ఏరోప్లేన్ కానీ ఇట్లాంటి చాలా చాలా గేమ్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి. ఇవి వాడుతున్నప్పుడు అలా నీకు ఫన్ కూడా ఉంటుంది, అట్లా నీకు బెనిఫిట్ కూడా ఉంటుంది. అర్థమైంది కదా, మస్తు ఉంటుంది గేమ్స్ అయితే. అట్లాంటి గేమ్స్ ఉన్నాయి వీళ్ళకి. నువ్వేం టెన్షన్ పడకు, నీ పర్సనల్ అన్ని సీక్రెట్గా ఉంటాయి. నువ్వు గెలుచుకున్న అన్ని క్రిప్టో నుంచి కొట్టుకోవచ్చు. అండ్ నీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ పర్సనల్ డీటెయిల్స్ నాకు ఏం వద్దు, అన్నీ ఏం అవసరం లేదు తెలుసా, సింపుల్ ఉంటుంది. నాకు యూజర్స్కి మీకు మంచి welcome bonus చెప్తున్నాను, అదే నా ప్రోమో కూడా యూజ్ చేయండి, అజయ్ ఆఫ్ అని చెప్పి. మీకు క్రేజీ ఆఫర్ అయితే వస్తుంది, welcome bonus కూడా వస్తుంది. దానికి లింక్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పెట్టాను, go and check it out.
So guys ఇప్పుడు ఏమైందంటే గాయస్, పండు వచ్చింది. పండు ఏదో డ్రెస్ పోయిందంట. ఇప్పుడు నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తున్నా, యాక్టింగ్ చేస్తున్నా. ఏమైంది? ఏ ఏంటిది అసలు?
ఎక్కడ పెట్టారు? జరుపు ఫస్ట్, జరుపు.
ఏం కావాలి పండు?
నా డ్రెస్ నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు.
నీ డ్రెస్
నా ఫేవరెట్ డ్రెస్, ఎక్స్పెన్సివ్ డ్రెస్ నేను కొనుక్కున్నా.
నీ డ్రెస్ నా రూమ్ ఏం చేస్తుంది?
దీనికి ఇచ్చా, తీసుకొని వచ్చిందేమో.
ఇదెందుకు తీసుకొస్తుంది?
ఏ నువ్వెప్పుడు ఇచ్చావు నాకు?
నువ్వు నా రూమ్ లో ఉన్నప్పుడు ఏమైనా తీసుకొచ్చావేమో, అందుకే నేను ఎత్తుకొని లేదు కదా, నేను ఎత్తుకుంటా.
లేదు, నా బట్టలు తప్ప ఏం లేదు
జరుగు.
ఆగు సరే, అన్నీ ఎట్లా తీసుకో అట్లా పెట్టాలి, అర్థమైందా?
అక్కడ. Ajju
నీలా నీట్నెస్ గా నేను ఉండలే.
మొత్తం మొత్తం ఏ తీసుకో, ఎంత గెలుతో గెలుపు, తర్వాత నాకు సర్దాలి, లేపు టార్చర్ చేస్తా. నీ బట్టలు నా దగ్గర ఎందుకుంటే పండు, అవన్నీ నా బట్టలు.
నీ దగ్గర అని చెప్పానా? ఫస్ట్ అటు వెళ్ళు ఫస్ట్.
నువ్వు బట్టలు గెలుకు.
ఇవి
ఏ
అరే ఎందుకు అలా పడేస్తున్నావు?
పండు నీకు అర్థమవుతుంది.
నేను చదివి పెడతా జై, ఆగు.
చదరపోతే మాత్రం దీని దూలు తీర్చా గలీజ్ ఆడి ముందే చెప్తున్నా. ఎట్లున్నా అట్లనే పెట్టు బట్టలని.
ఎవరికి ఇది?
అసలు ఇక్కడ ఎందుకు ఉంటది నీ బట్టలు?
అది ఎవరిది? నీదా ఇది?
కాదు,
వా టీ షర్టే
టీ షర్టా అది?
ఇటు మడత పెడతా, టీ షర్టే కదా, పెట్టుకో.
సరే సరే, పెట్టుకుంటాం.
ఇది జరుపు నాకు ఫస్ట్.
ఓరి ఓరి ఉంది.
జాగ్రత్త జాగ్రత్త అక్క, ఏం నలుగుతుంది
ఒరి ఎట్రా ఇది జరుపయ్యా స్వామి, నా వల్ల అయితే లేదు.
ఇది వద్దు.
ఏం దొద్దు, ఏం పెట్టావు లోపల? ఎవరిని దాచిపెట్టినావేంటి? జరుగు, ఇక్కడ నుంచి కనబడుతుంది.
నీ బట్టలు అసలు నా దగ్గర ఎందుకుంటే మొత్తం గెలుక్కో, లోపలేసుకో, చేయి పెట్టుకోవా.
ఫస్ట్ జరుగు, నేను లోపలికి వెళ్తా. ఆగు,
అక్క. అన్నీ ఐరన్ చేసిన బట్టలు అక్క, అందులో ఏం లేవు.
అబ్బా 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 అబ్బా, చిరాకు లేపిస్తున్నావు పండు. అది కోర్టు నాది.
ఏం కొట్ట చూద్దాం ఆగు. దీని లోపల దాచిపెట్టారేమో.
దీని
నీదైతే ఒక్కటైతే ఒక్కటి కూడా నీది పోనీకి.
బట్టలు
నీ బట్ట
ఏది చూపించు నీ కోట్, కోట్ చూపించు.
నా కోర్టు. సరే ఏమో ఉన్నాయిలే,
ఇదిగో ఇదిగో కోట ఇది.
ఏమున్నాయి దీంట్లో?
Rain coat.
ఏంద్రా ఇది?
జరుగురా, తమాషాలు చేస్తున్నారు.
బెడ్షీట్ రా, బెడ్షీట్.
ఆ మడ్డ నా బట్టలు పాయే, నా మడ్డ పాయే.
ఏ అబ్బా, అవన్నీ ఉతికేటివి పండు, ఉతకాలవి.
అది అక్కడ నీ బట్టలు హ్యాంగ్ చేస్తే కనిపించట్లేదుగా.
ఉతుక్కో అయితే.
వానికి మొగుడున్నాడు ఉతకనీకే. మళ్ళీ అది వాళ్ళది బాబా, రావణ వాళ్ళది.
ఇక్కడ పెట్టిందేమో మీ పిల్ల. దాని బట్టలు అక్కడ ఒక్కటి లేదంటే ఎక్కడ దాచిపెట్టింది అనుకుంటా.
అది నా కబోర్డ్, అది
అసలు నాకెందుకు నీ బట్టలు?
అది నా కబోర్డ్.
ఈ బ్యాగ్ నాది ఇక్కడ ఎందుకు వచ్చింది నాకు ఇప్పుడు తెలియాలా? నా జిమ్ బ్యాగ్ ఇక్కడ ఎందుకు ఉంది? నేను తీసుకోపోతా ఇప్పుడు ఇది. నేను జిమ్కి పోవాలి. అవుమలా నా జిమ్ బ్యాగ్ ఇక్కడ ఏం చేస్తుంది?
నా మడ్డ వీళ్ళు జిమ్ ఫీజు కట్టేదే 10,000 12,000 కడతారు, నెల సంవత్సరాలు కడతారు, ఒక నెల పోతారు. లాడా జిమ్ ఫీజు మళ్ళీ ఏంది ఏంది యాక్టింగ్ ఏంది నీ జిమ్ ఏంది?
ఏంటివి?
అవన్నీ ఎంటీ డబ్బాలు.
ఏం జరుగుతుందో చూపించాలా?
నా ఇష్టం ఏదైనా జరుగుతుంది. నా ప్లాన్ నా ఇష్టం, నా ప్లాన్ నా ఇష్టం, నా ప్లాన్ నా ఇష్టం.
చూపించాలా? చూపించాలా? జరుగు చూపిస్తా.
అర్థమైంది? ఏమన్నా మందు బాటిల్ ఉంటే అన్నీ ఉంటాయి, అర్థమైందా? నీకు ఎందుకే, నీకెందుకు నీ డ్రెస్ కావాలా ఎందుకు?
మందులు గిందులు దాచిపెట్టుకుంటారు. ఏం చేస్తున్నావు మీ పిల్లలకి? ఉత్త చిప్పుదా నా మొగడు ఒక్కటి తాగి.
ఏ ఏంది మీదికి వస్తున్నాయి? వైఫ్ ఉంది ఈడ నాకు.
లాక్ అయింది అది.
ఆగు లే,
అది రాదు రాదు, లాక్ ఉంది.
రాదు, లాక్ అయింది.
ఎందుకు లాగేశారు?
వేస్తాం మేము లాక్.
ఎందుకు లాక్?
మా ఇల్లు మా ఇష్టం, మా ఇల్లు మా ఇష్టం. మేము లాక్ వేసుకుంటాం, ఏమైనా వేసుకుంటాం, మా ఇష్టం.
నువ్వు తమాషాలు చేయి అన్ని.
నువ్వు దెంగే ఫస్ట్.
నాకు ఇప్పుడు ఆ లాక్ తీస్తే తప్ప నేను వెళ్ళా.
ఇయ్యం లాక్ ఇయ్యం. ఏం చేస్తావు?
లాక్ ఇయ్యాల్సిందే మరి ఖచ్చితంగా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం రుబాబా ఏంది?
ఏం
ఫ్లాట్లా వాచ్మెన్ తిడతాడు, అర్థమవుతుందా? నా మొట్ట మీరు ఇష్టం. ఈ టైం ఏంది? టైం ఎంత అవుతుంది? 10:30 11ంటికి వస్తే ఏమి మీ 10:30 అవుతుంది.
టైం చూపించు. ఆ పైన నాకు అందదు, ఎక్కువ.
ఎందుకు ఎత్తుకుంటా వాడు?
సరే రే, అరుస్తావు ఎందుకు? నా బట్టలకి నేను వచ్చింది.
ఎత్తుక్కో.
మీద పడతాయి.
అది ప్రింటర్ ఇవన్నీ ఏంది? వైఫ్ ఉంది ఈడ.
కుర్చీ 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 అగో కుర్చీ ఉంది.
చైర్ ఉంది.
చైర్ ఉందాడా? ఈ షర్టు.
బ్యాగులు తీరు.
లగేజ్ బ్యాగులు అవి మనవి కాదు.
అబ్బా
నేను నమ్మా, నా బట్టలు ఉంటాయి దాంట్లో పక్క ఒక్కటైనా తీయకపోతే చూడు.
పట్టుకో. ఏ ఏ
అరే మనది కాదే అది, తమ్ముడు వాళ్ళది.
అవు తమ్ముడిదే కదా, వాడు ఏమైనా అంటాడా? కింద పెట్టు.
మస్తు దెబ్బలు తింటా పండు, చూస్తున్నా ఓపికతో.
దీనికి లాకు, దీనికి లాకు.
అర్థమైందా? వేసుకుంటారు పర్సన్ ఉంటే దాంట్లో.
అవును,
ఏమ్రా నీకుందా పర్సన్?
అవి కీసులు.
ఏందిరా దానివా?
నా ఈ బరాబర్ తింటుంటే నిజం చెప్తున్నా, సంప దెంగుతా.
సరే తీయకపోతే చెప్పడు వాళ్ళు ఎక్కుతా. ఓకే రెడీయా? ఓకేనా? మంచి అగర్ లేకపోతే చెప్ప వాళ్ళు ఎక్కుతా.
దీంట్లో ఇప్పుడు ఒక్క బట్ట నాది ఉంటుంది. ఉంటే నీ చెంప వాళ్ళు ఎంగుతా, విల్లా వాళ్ళు మొత్తం వాళ్ళు ఎంగుతా.
ఇట్లా కాదు ఫ్లాట్
ఆడ కూర్చో.
ఆగు, ఆమె చూసేదంటే చూడండి.
తెలిసి దెంగిందనుకుని ఏమో గోడ కతుక్కుంటాం, మన యాక్టింగ్ దెంగుతుంది. దాని బట్టలే ఉన్నట్టు.
అది దాని కాదు, అది
మీదా మటది?
టెక్నాలజీ. దొరికినాయా?
అవి రావంగానే పాపం చెల్లి సర్దుకుంది.
చెల్లి బట్టలు అవి.
వద్దే
అందుకే మంచిగా చూస్తున్నా. నీ బట్టలు ఎలా పడదగిన
వద్దే పోనీవే. ఏందో ఉండవే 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 గొర్రె గొర్రె.
సిగ్గుపడుతున్నావు?
చెప్పినా ఉండవని దాని బట్టలు ఏడుందో నాకు తెలుసు.
ఏంటి
పైన పెట్టేసి.
బేబీ ఏమైనా ఉంటే ఇచ్చే
ఏ నువ్వు నాకు నీ అమ్మ పువ్వు, నువ్వు యువరానివి, నీ జ్ఞాపకార్థాలు నా దగ్గర పెట్టుకుంటా.
బట్టలు ఎందుకు చింపుతావు ఇక్కడ?
నీ అక్క you keep there ray buffalo goat.
Bhavi నువ్వు మధ్యలోకి రాకు, నీతో మాట్లాడుతున్నాను.
ఎందుకు వద్దాం బంగారం?
టైం లేని టైంలో వచ్చి ఇలా అల్లరి చేస్తా.
టైం కా టైం పూకు టైం అన్నావు
ఇప్పుడు 10:30 ఈ పాటికలు మేము రౌండ్లు గేమ్లు అన్నీ మొదలు పెడుతుండే, నువ్వంతా డిస్టర్బ్ చేస్తున్నావు.
చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
అందులో ఏం లేవు.
దీంట్లో ఉంటే బట్టలు
ఏం పిర్ర మీద దెంగుతా నీ అమ్మ.
లేదు, దీంట్లో ఉంటే
ఆయనది అదమ్మ రూము పెంచుకుంటాయి
సరే లేపు, లేపే లేపు తీ.
పట్టు.
నేనెందుకు పడతా అసలు నీ మొగుడు? అతి నా మొడ్డ మీద ఎరగదా నీకు అది.
జాగ్రత్త, మీద పడితే రాళ్ళు ఉన్నాయి అందులో. రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు.
రాళ్ళు రాళ్ళు.
అజ్జా నాకు నిజంగా కోపం వస్తుంది, ఎందుకు పట్టుకుంటా?
అమ్మ దగ్గర
నవ్వకు.
అమ్మ దగ్గర దూకింది. అరే అరే పట్టుకు అనుకున్నారా? అరే అది అమ్మతో నా యాక్టింగ్.
అందుకే ఇలా పెట్టుకుంటావా?
పైకి నువ్వు పైకి
నిజం.
పైకి.
ఏ
ఏం కదా.
నువ్వు పైకి దూకు ఒకసారి. నువ్వు పడు ఇట్లా, నువ్వు పడు.
ఏ
నువ్వు అమ్మ పోయి లావు ఉంది కదా.
యాక్షన్ నీకు కావాల్సిందే అదిగా.
ఏం చేస్తున్నావు?
లోపల బ్యాగ్ నాది, రెడ్ కలర్ బ్యాగ్ నాది.
దిగు నీ అమ్మ, దిగు దిగు.
దేవుడా
పడిపోతుంది,
పో, నిజంగా పోయినావు అనుకో కొట్టి కొట్టేస్తా.
నిజంగా పడిపోతా. నీ అమ్మ పడిపోతుంది.
అది పడిపోతుందంట. అరే పడితే నా మొడ్డ బెడ్ ఖరాబ్ అవుతుంది. అక్కడ ఉన్న పండు
అదే నిజం చెప్పచ్చు, పాయింట్ ఎవడురా? నా సామాన్లు అన్ని
ఈ పాయింట్ నాది.
ఎర్రగడ్డ.
కింద సూట్ కేసు ఉంది.
ఓ మొత్తం గలీజ్.
ఓ దేవుడా,
నేను ఫోటో షూట్ చేద్దామని కొనుక్కున్నాను నా పైసలు.
ఇగో ఇది నీ పాయింట్, ఇగో ఇది నీ పాయింట్. నాది నాది
ఇదిగో.
ఇప్పుడు నా డ్రెస్ నాకు కావాలి.
నాకు తెలియదు అమ్మా.
నేను ఓన్ నా డ్రెస్ ఇచ్చిన వరకు
నువ్వు దెంగేయాలి పండు, అర్థమవుతుందా?
నేను ఇక్కడ వంట లోపలికి వెళ్ళి నేను లోపల వంట పోయి ఇప్పుడు.
నా మొడ్డ మౌనికకు ఫోన్ చేసి చెప్తాను. పడుకో పడుకో. ఏమంది చెప్తా, పట్టు
ఏ
పోయాలా?
అక్క,
కింద దూరుతుంది.
Spider man.
Spider Man,
ఇయ్యచ్చు, మీరు తెచ్చారు కావాలని నువ్వు చెప్పడం నేను చూసిన.
man దా.
బాత్రూంలో చూడలేం మర్చిపోయినా.
నా బాత్రూమ్ స్వర్గం. నా బాత్రూంలోకి మీకు ఎంట్రీ ఉండాలంటే పాస్ చూపించాలి, పాస్.
దొడ్డుకొస్తుంది ఇట్లా చూపించాలా? నడు. నీకు రాదా? దుర్రు నడు.
ఏంట్రా నీ బుద్ధు బాబా.
ఇప్పుడు ఇక్కడే పోతా బెడ్ మీద.
మాట్లాడింది అమ్మందిగా. అదేంది అదేం చేస్తావు?
పీకి దింగుతా.
నీ అమ్మ పిక్కోసుకో. వద్దు అది వద్దు. అది ఇప్పుడు పగలిపోతే మన గేమ్ ఆడేటప్పుడు ఇట్లా బంద్ చేయాలి, అంటే మొత్తం చీకటి ఉంటుంది.
మా అమ్మ అలా అవ.
అలాగే అవ్వాలి, ఎక్సర్సైజ్ చేస్తే అట్లా ఉంటుంది మరి.
ఎక్సెల్ కాదు, ఎక్స్ట్రా అది.
రా నువ్వు బయటికి పో, వెళ్ళిపోదాం మనం. తీసి బయటికి పో. బాత్రూమ్ చేసుకుంటా. ఏయ్!
ఒక్కసారి
ఏయ్!
కొడితే అక్కడ పడతావు.
వద్దు, బాత్రూంలో రావద్దు. బాత్రూంలో రావద్దు.
ఒక్కసారి నేనే పోయి చూస్తాను, మీరు రాకుర్రి.
వద్దు నా బాత్రూమ్ మనదే.
అంటే ఏం తీసుకోపోవాలో నీకు
మనకి ఫ్యాంటసీలు ఉంటాయి కదా బాత్రూంలో. ఏ బాత్రూమ్ ఫ్యాంటసీ తెలుసా నీకు?
ఆమె అడిగిందా నేను?
నీ బాత్రూమ్ ఫ్యాంటసీలు తెలుసా?
ఆమె అడిగిందా నేను?
మా తిండి ఇట్లుంటుంది. సో గాయ్స్, మేము ఈరోజు చేపల కూర, చికెన్ కూర వండుకున్నాం.
నీవే నమ్మనికి లేదు, దీని లోపల పెట్టుంటావు.
ఏంది అది? ఏంది అది? చాలా పర్సనల్ రూమ్ అది.
స్టోర్ రూమ్
లాండ్రీని పట్టుకొని పెడుతున్నాను రూమ్ అంటున్నావు, దాంట్లోనే పెట్టినా నాకు డబ్బులు.
మాకు 10 అడుగుల స్థలం ఉన్నది, అది పర్సనల్ రూమ్ అవుతుంది. సరే కానీ దాన్ని డ్రెస్ నేను చూపిస్తాను దా.
నేను రాను.
ఎందుకు?
మీరు ఊరికి నన్ను ఏడిపిస్తున్నారు. అది నన్ను నిన్ను లాక్కుంది, నన్ను
అక్క వద్దా కింద.
అది నిన్ను లాక్కుంది నా దగ్గర నుంచి. ఇప్పుడు నా బట్టలు కూడా లాక్కుంటుంది. కింద కొంచెం తెల్ల చొక్కా వేసుకున్నా.
పడుతుంది పడుతుంది.
వెయిట్, ఇచ్చుకున్నా పచ్చుకున్నా.
ఇద్దరే తమాషాలు ఆడుతారు. నా మడ్డ, నా బట్టలు, నా నేనేం రాను పో.
రే నువ్వు కింద అరవకూడదు, అరుచుకుంటూ పోకు, అరవకు. అది ఆడుంది డ్రెస్.
ఆమె ఒకే అమ్మాయి పోతుంది,
రే పోరా బాబా, ఒకటే పోతుంది పో.
ఒకటే పోతుంది.
దింపేసా
అక్క వస్తున్నావు.
అవే బస్.